హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను అరటికాయ ఫ్రై చేసి చూపిస్తున్నాను. మీ అందరూ కూడా మా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తుంటే చూసిన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. అందరికీ మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. నేను అరటికాయ ఫ్రై అంటే ఇది మామూలుగా ఉత్తి ఫ్రై తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. చారులోకి, పప్పు చారులోకి, సాంబార్లోకి బాగుంటుంది. రైస్లో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. నేను ఒక మూడు ఉల్లిపాయలు, కొంచెం అల్లం, ఒక ఆరు పచ్చి ఒక తొమ్మిది పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఎందుకంటే ఇందులో కారం వేయం మనం. ఇవి నేను రోట్లో దంపుకుంటున్నానండి. ఇప్పుడు ఇది మిక్సీ ఉంటే మిక్సీ పట్టుకోవచ్చు, కానీ రోట్లో దంపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకని నేను రోట్లో దంపుతున్నాను, చిన్న రోట్లోను. ఇలాంటి కుందు ఉంటే కనుక దీనిలో దంపుకుంటే చాలా బాగుంటుందండి. ఇది ఈ ఫ్రై టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలాగా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ఇందులో కారం వేయం కాబట్టి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. పచ్చిమిర్చి మనం తినేంత కారం పచ్చిమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్నా బాగుంటుంది, ఇంకా మెత్తగా దంచుకున్నా బాగుంటుందండి. నేనైతే కచ్చా పచ్చాగా దంచి ఈ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఈ సాల్ట్ వాటర్లోకి అరటికాయలు కట్ చేసి వేస్తున్నాను. ఇలా ముక్కలు ఇంతంత ముక్కలు అయితే సరిపోతాయండి ఫ్రైకి. చూడండి, మామూలు దంపుకున్న కచ్చా పచ్చాగా దంపిన ఉల్లిపాయ పేస్ట్, అరటికాయ ముక్కలు రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు మూకుడు పెట్టేసానండి. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ సరిపడగా వేసుకోవాలి. నేను నాలుగు స్పూన్లు ఆయిల్ వేసానండి. ఫ్రై కదా, కొంచెం ఆవాలు వేసాను. ఒక పావు స్పూన్ ఆవాలు వేసానండి. ఒక పావు స్పూన్ జీలకర్ర వేసాను. శనగపప్పు, మినపప్పు కూడా వేస్తున్నానండి. శనగపప్పు, మినపప్పు కూడా మనకి ఇలా వేసుకోవాలి. నేనైతే ఒక స్పూను స్పూన్ స్పూన్ వేసానండి పప్పులు. జీలకర్ర ఆవాలు పావు స్పూన్ పావు స్పూన్ వేసాను. ఒక ఎండుమిర్చి అయితే సరిపోద్దండి. పోపులో ఒక ఎండుమిర్చి కూడా వేసుకుంటే బాగుంటుంది పోపు. కరివేపాకు నా మూడు రెమ్మలు కరివేపాకు వేసాను. ఫ్రై అవనివ్వాలండి. ఇలాగా పోపు పెట్టుకోవాలి ఫస్ట్. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి యాజ్ it ఈజ్గా నేను చెప్పినట్టు చేయండి, చాలా బాగుంటుంది. అరటికాయ ఫ్రై తినని వాళ్ళు కూడా తింటారు. ఇప్పుడు ఉప్పు వాటర్లోకి కట్ చేసుకున్న అరటికాయ ముక్కలు పోపు వేగిందండి, పోపులో వేసేస్తున్నాను.
ప్లేట్లో వేసేసి వేస్తున్నానండి. అరటికాయ ముక్కలు చక్కగా ఎలా ఎలా ఉంటే మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా చక్రాలే సగానికి కట్ చేసుకోవాలి. ఒకసారి మాడకుండా కొన్ని ముక్కలు వేసాక కలుపుకొని మిగిలిన ముక్కలు వేసుకోవాలండి. మనం ముక్కలన్నీ వేసేటప్పటికే అడుగు అడుగు అంటుతాయి కదా, కొంచెం అలా మనం పూర్తిగా సిమ్ చేసి మాత్రమే ఈ అరటికాయ ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ కూడా పెట్టకూడదు, ఎందుకంటే అరటికాయ అడుగంటుతుంది కదా. నేను స్టవ్ కూడా మార్చేసానండి. అది కొంచెం పక్క స్టవ్ పెద్ద మంట వస్తుందని బాగా సిమ్లో బాగా తక్కువ మంట వచ్చే స్టవ్ మీద పెట్టి చేస్తున్నాను ఈ ఫ్రై నేను. చూడండి, ఇప్పుడు అరటికాయ కొంచెం ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత మనం ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం కచ్చపచ్చగా దంచిన పేస్ట్ కూడా వేసేసి వేపుతున్నానండి. అలా వేగనివ్వాలి. మూత పెట్టేసి మగ్గనిద్దామండి. ఉప్పు వేస్తున్నానండి సరిపడగా. ఉప్పు వేసేసి ఒకసారి కలుపుకుందాము, బాగా ఫ్రై అవుతుంది. ఇంకా మెత్తని ఉప్పు వేసానండి నేను. మనం ముందు అరటికాయ ముక్కలు ఎందుకు వేసామంటే అరటికాయ ఆయిల్లో వేగేటప్పటికి టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత మనం ఉల్లిపాయ పేస్ట్ వేసి మనం మెత్తన ఉప్పు వేసేటప్పటికి చక్కగా మగ్గుతాయి. ఈ ఉల్లిపాయ పేస్ట్లో అరటికాయ కూడా చాలా బాగా మగ్గుతుంది. కొంచెం పసుపు కూడా వేసాను నేను. అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలండి. సిమ్ చేసిన అరటికాయ అనేటప్పటికి కొంచెం అడుగంటుతుంది కదా, అందుకే మనం బాగా కొంచెం కలుపుకుంటూ ఉండాలి.
వేగిపోయిందండి. నేను కొత్తిమీర కూడా వేసేసాను. తొందరగా మగ్గిపోద్దండి అరటికాయ. అరటికాయ చక్కగా తొందరగా మగ్గిపోద్ది. చూడండి ఎంత స్పీడ్గా మగ్గిపోయిందంటే చక్కగా ఉల్లిపాయ పేస్ట్ కూడా పచ్చి వాసన లేకుండా చక్కగా వేగిందండి. చక్కగా మగ్గిపోయింది ఆయిల్లోను. చాలా బాగుందండి టేస్ట్ అయితే. అసలు మీరు ఉత్తి కూర తినేస్తారు. మీరు దేనిలో తిన్నా, చపాతీలో తిన్నా, దేనిలో తిన్నా ఇది ఫ్రై అంటే కరకరలాడుతూ ఉండేది కాదండి. చక్కగా మెత్తగా టేస్ట్గా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.